హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి మజ్జిగ పులుసు, కొంతమంది పెరుగు చారు కూడా అంటారు. ఆల్మోస్ట్ చాలామందికి తెలిసిన రెసిపీనే. ఇక్కడ మనం ఒక హాఫ్ లీటర్ వరకు పెరుగునైతే తీసుకోవాలి. ఇక్కడ పుల్లటి పెరుగైనా పర్లేదు, మామూలు పెరుగైనా పర్లేదు. తీసుకొని కవ్వం ఉంటే కవ్వంతో కానీ లేదంటే విస్కర్తో ఇలాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అయితే ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఒక ఆనియన్, ఒక పెద్ద ఆనియన్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చిని కొంచెం అల్లాన్ని అయితే ఇలాగ కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇక్కడ మీకు పచ్చనిపప్పు ఉంటే కొంచెం పచ్చనిపప్పు కూడా వేసుకోండి. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లాన్ని కూడా ఇందులో వేసేసి ఒక్క 2 మినిట్స్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. మనం ఎక్కువగా ఆనియన్స్ని ఫ్రై చేయకూడదు, ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. మనకు పచ్చి పచ్చిగా తగులుతుంటేనే చాలా బాగుంటుంది. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర కొంచెం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఒక్క 1 మినిట్ తర్వాత మనము పెరుగులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగులో యాడ్ చేసుకొని ఇలా మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ అయితే చూసుకోండి, సాల్ట్ సరిపోతే పర్లేదు, ఒకవేళ సరిపోలేదు అంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా ఓన్లీ పెరుగుతోనే కాకుండా అప్పుడప్పుడు ఇలాగ తాలింపు పెట్టుకొని తిన్నాము అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేసి తిన్నారా? తింటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను.